తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితౄనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా. తత్ర అక్కడ, అపశ్యత్ చూశాడు, స్థితాన్ నిలబడి ఉన్న వారిని, పార్థః అర్జునుడు, పితృన్ తండ్రులను, అధ అలాగే, పితామహాన్ తాతలను, ఆచార్యన్ గురువులను, మాతులాన్ మామలను, భ్రాతృన్ అన్నదమ్ములను, పుత్రాన్ కుమారులను, పౌత్రాన్ మనుమలను, సఖీంస్తథా స్నేహితులను కూడా. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. అర్జునుడు తన రథం నుండి యుద్ధరంగాన్ని పరిశీలించాడు. అక్కడ తనకు సన్నిహితులైన తండ్రి సమానులు, తాతలు, గురువులు, మామలు, అన్నదమ్ములు, కుమారులు, మనుమలు, స్నేహితులు అందరూ యుద్ధానికి సిద్ధంగా నిలబడి ఉన్నారని చూశాడు. ఈ దృశ్యం అతని హృదయాన్ని కదిలించింది. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. ఈ శ్లోకంలో అర్జునుడి హృదయంలో లోతైన కలత మొదలవుతుంది. తనకు అత్యంత సన్నిహితులు యుద్ధరంగంలో శత్రువులుగా ఉన్నారని గ్రహించడం అతనిలో తీవ్ర విషాదాన్ని కలిగిస్తుంది. ఈ భావోద్వేగం తరువాతి శ్లోకాలలో మరింత పెరిగి చివరికి గీతాబోధ ప్రారంభానికి కారణమవుతుంది.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.